బాబీ అయితే ఎంత టైం అయినా ఇంక ఇంటికి రాలేదని అభి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి బాబీ కన్నతల్లి వస్తారు. రావడం చూసి అభి అయితే ఏంటి బాబీ ఏమైంది, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళావని చెప్పి కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటే అది చూసి బాబీ అయితే ఎందుకు అబ్బాయి నువ్వు నా కోసం అంతలా కంగారు పడుతున్నావు, నువ్వేం కంగారు పడిన అవసరం లేదు, నన్ను అమ్మ తీసుకుని వెళ్ళింది, అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి అమ్మతో కొద్దిసేపు కబుర్లు చెప్పుకున్నా, అమ్మ నేను సరదాగా ఆడుకొని సరదాగా కబుర్లు చెప్పుకొని ఇప్పుడు ఇంటికి వచ్చాను, నువ్వేం కంగారు పడకు అబ్బాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి ఝాన్సీ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో ఆ మాట వినగానే అక్కడ ఉన్న కన్నతల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది. అవును అవును అబ్బాయి, నేను ఇప్పటి వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను, అమ్మతో సరదాగా టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చాను, నువ్వేం టెన్షన్ పడక్కర్లేదులే అని చెప్పి అంటాడు. ఇక ఇంతలో ఇంట్లోకి వెళ్ళాక ఝాన్సీ అయితే ఏంటి మీ అమ్మ అంటే నీకు ఇష్టం లేదు కదా, అయినా సరే ఇలా మీ అమ్మ మీ అమ్మతో ఇలా మాట్లాడుతున్నావేంటి, మీ అమ్మ ఆ రోజు నిన్ను హాస్పిటల్లో వదిలి వెళ్ళిపోయిందంటే నీకు కోపంగా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకు బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు, మా అమ్మ ఆ రోజు నన్ను హాస్పిటల్లో ఎందుకు వదిలి వెళ్ళిందో నాకు మా అమ్మ రీజన్స్ చెప్పింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే రీజన్ చెప్పిందా, ఎందుకు అంటే మా అమ్మ అర్జెంటుగా అమెరికా వెళ్ళవలసి వచ్చింది, అందుకే నన్ను వదిలేసి చిన్న డాక్టర్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే మరి అలాంటప్పుడు నిన్ను వదిలేసి ఎందుకు వెళ్ళింది అంటే చిన్నపిల్లల్ని అమెరికా తీసుకుని వెళ్ళకూడదు కదా, అందుకే మా అమ్మ అర్జెంటుగా అమెరికా వెళ్ళవలసి వచ్చిందని హాస్పిటల్ నుండి వెళ్ళిపోయిందని చెప్పి బాబీ అంటాడు.